నమస్తే బా.
దానికి యాభై పడ్డది, యాభై రూపాయలు తక్కువ అని చెప్పరా. దానికి యాభై పడ్డది, యాభై రూపాయలు తక్కువ అని చెప్పరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కెమెరా పోయినట్టుంది అయితే, కెమెరా పోయినట్టుంది అయితే.
సరే సరే సరే.
మందాగం మందాగం మందాగం
ఏమన్నా పైసలు
సెట్ చేద్దాం మొత్తం.
చేద్దాం చేద్దాం.
చేద్దాం.
ఎంత అవుతా మామ పైసలు?
ఏం లేదు, నువ్వు ఐదు మందికి ఫోన్ చేయి, నేను ఒక ఐదు మందికి ఫోన్ చేస్తాను.
అందరు వేస్తారా?
అందరు వేయరు కదా, అందుకే ఐదు మందికి ఫోన్ చేయమంటున్నాను. ఒక్కరు ఒక్కరు యాభై రూపాయలు వేసినా ముగ్గురు వస్తే నూట యాభై అవుతాయి, మళ్ళీ మీరు పైసలు అవుతాయి.
ఒక బిల్ వస్తుంది.
అందుకే ఇద్దరు రాపోయినా ముగ్గురు ఫోన్ చేద్దాం, ముగ్గురు చేస్తాం. ఐదు మందికి ఫోన్ చేద్దాం, ఐదు మంది చేస్తే ఐదు మంది పెడతాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
స్టార్ట్. నీ రెండు దానికి ఫోన్ చేయి, ఎమర్జెన్సీ పెట్రోల్ అయిపోయిందని చెప్పేసి చేసుకో. ఫోన్ చేయి. ఎవరికి చేస్తున్నావు?
అరే అనరా, అరే బండ్ల పెట్రోల్ అయిపోయింది, యాభై రూపాయలు ఫోన్ పే చేయవారా? అరే ఎవరు తెలుసా? అరే బండ్ల పెట్రోల్ అయిపోయింది రా, ఇరవై రూపాయలేరా, యాభై రూపాయలు రా, ఇరవై రూపాయలేరా, యాభై రూపాయలేరా,
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
యాభై రూపాయలేరా. అరే అయిపోయింది రా, యాభై రూపాయలు వేసుకుంటా. నేనేరా ఎమర్జెన్సీ ఇస్తా ఇస్తా,
యాభై రూపాయలు తీసుకున్నాం కదా అని పద్దాక చూడాలా? ఇత్తంలో పేరేడ్ అయిపోయిన తర్వాత. సైలెన్స్.
రేపు ఇస్తా. అరే ఏరా వద్దు, ఏ పోతున్నా, ఏ ఈయన పిల్లలు దిక్కుతున్నా, ఏరా ఏ పైసలు ఏందా? అరే వేసిండ్రా ఇటు పైసలు వేసిన యాభై.
వచ్చినాయి యాభై వచ్చినాయి, యాభై సెట్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మా అయినా ఫోన్ చేస్తా, అడుగుదాం.
హలో,
అన్నా ఏడును
కొట్టుకోలేరా?
యాభై రూపాయలు పెట్రోల్ అయిపోయింది మళ్ళీ. యాభై రూపాయలు అయినా పెట్రోల్ అయిపోయింది మళ్ళీ.
ఇది ఎవరిది ఫోను?
పైన కదా నా నంబర్కి.
సరే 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 సరే.
సరే
సెట్
యాభై వచ్చినాయి. ఇంకా మన అయితే సెట్.
ఇక్కడ పడుతుంది, ఇక్కడ పడుతుంది.
నాకందా నీకందా నీకు నీకు నా నాకు
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హలో బా, నమస్తే బా. బా యాభై రూపాయలే బాబా, పెట్రోల్ అయిపోయిందిరా.
రూపాయలు లేవా రూపాయలు లేవా?
అరే బావా ఏ బా బండి బండి దొబ్బుకుంటూ పోతున్నా బా.
బండి డబ్బు రాకపోతే చచ్చి చచ్చిపో.
అరే బావా ఏ బా అట్లా చేస్తాం బా, ప్రేమతో ఇరవై రూపాయలనే బా.
లేవు లేవు. నీ అమ్మ నాకు బీప్ తెగిపోయి కదా, లేవు అంటే లేవు. నాకు బీప్ తెగిపోయి కదా, లేవు అంటే లేవు.
సరే బా,
దాన్నావు
అయ్యో బండి దొబ్బుకుని పోతున్నా,
దానికి
పెట్రోల్ పంపుకు పోతున్నా.
చేస్తావు?
వీడియో కాల్ చేస్తా చూడు, వస్తలే బా. ఓకే వస్తా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
Hello శ్రీకాంత్ అన్న, నేను మహేష్ మాట్లాడుతున్నా.
ఎవరా?
అన్న అన్న నేను మహేష్ అన్న.
అన్న చెప్పు. చెప్తామే.
అన్న ఒక యాభై రూపాయలు యాభై దగ్గర పెట్రోల్ అయిపోయింది మళ్ళీ.
అన్న అకౌంట్లో మొత్తం క్లోజ్ అయిపోయింది తమ్మి.
లేదు అన్న ఒక్క యాభై రూపాయలు అన్న.
అన్న నేను ఉంటే మ్యాక్సిమం వేసేటివాడిని అన్న, కాకపోతే అకౌంట్లో లేదు.
అరే ఎవరితో చేసి ఇరవై రూపాయలు అన్న అయిపోయారా?
సరే సరే ఫోన్ చేద్దామా?
ఇరవై రూపాయలు
మా మా ప్రెసిడెంట్ ఫోన్ చేయి.
ఫీజు అంతనే ఇరవై నువ్వైతే ఇరవై రూపాయలు అయితే వానికి చేసి ఫోన్ చేస్తాను నేను.
సరే ఫోన్ చేయి. వాడు ఒకటే ఇస్తారా యాభై వానికి ఫోన్ చేయరా? వాడు ఒకటే ఇస్తారా యాభై వానికి ఫోన్ చేయరా?
సరే సరే.
హలో శేఖర్, ఏనారా? అరే పెట్రోల్ అయిపోయింది, యాభై రూపాయలు ఏవా? అరే పెట్రోల్ అయిపోయింది రా, బండి అయిపోయిందిరా.
కథలు చేయకు, నా దగ్గర లేవు.
ఎందుకురా?
దానికి యాభై రూపాయలు తక్కువ అని చెప్పు.
ఏమైంది?
దానికి యాభై యాభై రూపాయలు తక్కువ అని చెప్పరా. దానికి యాభై యాభై రూపాయలు తక్కువ అని చెప్పరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే కాదురా అరే.
అయితే నువ్వు నాకు చెప్తే ఏం రా, నువ్వు నీకు చెప్తావు మళ్ళా. నాకు చెప్తే ఏం రా, నువ్వు నీకు చెప్తావు మళ్ళా.
పోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
నీకు చెప్తున్నా నాకు.
నువ్వు ఖాతాలు దగ్గర నిజంగా రా, పిల్ల అయిపోయింది బండి వీడియో కాల్ చేసావా? చేస్తున్నా చేస్తున్నా చూడు. అరే వస్తా చూడే.
కెమెరా పోయిందా?
హలో వచ్చా చూడ, ఓకే వస్తురా. అరే నీ నీ నాకు కెమెరా పోయినట్టుంది అయితే, నా కెమెరా పోయినట్టుంది అయితే. వస్తలేదు, నీ యాభై రూపాయలు.
లేవు నా దగ్గర, లేవు నా దగ్గర. లేవంటే
ఎయ్యి ఎయ్యి.
లేవంటే మళ్ళీ ఏం చేద్దాం?
సరే సరే.
బాను నా మాట్లాడేది?
అవునండి.
బాను నా మాట్లాడేది?
నమస్తే నమస్తే.
నమస్తే బైసాబ్, అంటే గుర్తుపడతలేవప్పా నువ్వు నువ్వు
ఏ అట్లేండి, పండుగ నుండి నంబర్ చూసుకోలేకుండా ప్రైమ్ ఎంత ఉన్నది ఇది?
ప్రైమ్ కానీ నాది రీఛార్జ్ అయిపోయింది కొంచెం పన్నెండు, అందుకే ఫోన్ చేసి ఓ యాభై రూపాయలు అంటే పెట్రోల్ అయిపోయింది మళ్ళీ.
ఎన్ని?
యాభై రూపాయలు అంటే రా, ఫోన్పే చేసి పెట్రోల్ అయిపోయింది మళ్ళీ.
సరే.
ఆ?
ఎవరికి?
నా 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 నంబర్కి.
ఆయి పెట్టు ఒకసారి, ఆయి పెట్టు ఒకసారి.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా.
ఆ, సరే.
సరే.
సెట్.